చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కేటీఆర్ అండ్ హరీష్ రావు నేను ఒకటి రెండు మూడు మీకు సంఘటనలో తీసుకొస్తాను నేనే ఎగ్జాంపుల్ సారీ మంచి పాయింట్ నేను మొన్న పద్దెనిమిది నుంచి ఎమ్మెల్యే ఉన్నా కదా మంత్రి వస్తుండే పోతుండే అసలు కలెక్టర్ ఆఫీస్కి ఫోన్లు ఉండకుండే ఎమ్మెల్యే నేను హరీష్ రావు ఎక్స్ ఓడిపోయిన ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతున్నారు నేను రోజు మా పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా అడిగారు అదేందన్నా నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు నువ్వు కొబ్బరికాయలు కొట్టాలి మరి ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతున్నాడు హరీష్ రావు పక్కన నిలబడ్డాడు ఆ పక్క కలెక్టర్ ఉన్నాడు ప్రోటోకాల్ ఏం లేదన్నా అంటే నేనన్నా మనకు దారుమైన స్వభావం ఉన్నదిరా కొట్టుకొని కొట్టుకోని అన్నారు కొబ్బరికాయలు ఏంటో కుమ్మరకాయలు కూడా కొట్టుకొని పోయాడు అని చెప్పేసి కలెక్టర్ కానీ అధికారులు కానీ ఫోన్ చేయలే అరే నాయన నేను ఎమ్మెల్యే ఉన్నా నేను కొట్టాల్సిన కొబ్బరికాయలు గుమ్మరకాయలు అవతలోడు కొట్టుకున్నాడు కొడుతున్నాడు మరి మంత్రి ఏమో పక్క పడ్డాడు కలెక్టర్ ఏమో చేతులు కట్టుకుని ఇలా పడ్డాడు నేను ఒక ఎగ్జాంపుల్ కానీ జాలిబట్ట నా పెద్ద గుణం కదా పెద్ద మనసు కదా ఫోన్ కొట్టు హరీష్ రావుకి మీరు ముఖ్యమంత్రి గారు స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి మళ్ళా నేర్చుకోండి సలహా ఇస్తున్నాం